అయిదేళ్ళ పాలనలో రైతులను నిండా ముంచిన జగన్ రైతులకు ధాన్యం డబ్బులను చెల్లించకుండా వారి జీవితాలతో ఆడుకున్నారు అని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజుల్లోనే గత ప్రభుత్వం పెట్టిన బకాయిలను చెల్లించింది అని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం మండలం కొమరాజులంక గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, కెవి సత్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ రైతుల కష్టాలు తెలుసుకున్న కూటమి ప్రభుత్వం 1675 కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేసింది అని అన్నారు. డిఎస్సీ అభ్యర్థుల కోసం ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది అని, పేదల ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లను ప్రారంభించామని తెలిపారు. 1000 రూపాయలు పెంచి పింఛన్లు అందిస్తున్నామని, మొదటి తారీఖునే ఉద్యోగాలకు జీతాలు ఇస్తున్నామన్నారు. 100 రోజుల పాలనలో అభివృద్ధికి బాటలు వేశామని సత్యానందరావు తెలిపారు. అనంతరం గ్రామంలో జరిగిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తుల రాంబాబు, చిలువురి సతీష్ రాజు, జక్కంపూడి వెంకటస్వామి, గుర్రాల నాగభూషణం, తోట స్వామి, గుర్రాల సుబ్బారాయుడు, గంధం సూరిబాబు, అప్పన రాంబాబు, ఈమని విద్యాశంకర్, బిల్లా శ్రీనివాస్, మెండు నాగేశ్వరరావు, గుర్రాల రాజు, అప్పన రమణయ్య, బద్దే యేసు, కొనాల అంబేద్కర్, అంబటి కిషోర్, కంటంశెట్టి చంటి, చిట్టూరి శ్రీను మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గంలో రోజు గ్రామంలోకి వెళ్ళి ప్రజావేదిక ద్వారా గ్రామంలో ప్రజలను కలుసుకుంటున్నప్పుడు ప్రజలు పూర్తి సంతృప్తిని, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలన పట్ల. ఏ నమ్మకంతో, విశ్వాసంతో అయితే ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తెచ్చుకున్నారో వారి ఆకాంక్షలు నెరవేరుతున్నాయని వారు ఎంతో ఆనందంతో చెప్తూ ఉన్నారు. వారు కోరుకున్న కార్యక్రమాలన్నీ కూడా ముందుకెళ్తున్నాయని తెలియజేస్తా ఉన్నారు. ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో ఆ కార్యక్రమాలన్నీ పూర్తవుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక డిఎస్సి వేయడం కానీ, పెన్షన్లు ఇవ్వడం కానీ, ల్యాండ్ టైటిల్ రద్దు చేయడం కానీ, ధాన్యం బకాయిలు రిలీజ్ చేయడం కానీ, అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం కానీ ఉంది. ప్రజలు పోల్చుకుంటా ఉన్నారు. గత 5 ఏళ్ల పాలనలో స్వేచ్ఛగా జీవించలేని పరిస్థితి, భయం భయంగా జీవించినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో అన్ని రకాల కూడా రాష్ట్రం అడిగట్టి అన్ని వ్యవస్థలు కూడా భ్రష్టు పట్టిపోయిన పరిస్థితి. మరి స్వామి ఏదైతే శ్రీవారిగా మనం కలియుగ దైవంగా భావిస్తూ ఉంటామో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కూడా వదలలేదు ఈ ప్రభుత్వం. అక్కడ కూడా అనేక అపవిత్రమైన కార్యక్రమాలు, అపచారాలు జరిగాయనేది ఇలాంటి వెలుగులోకి వస్తుంటే ప్రజలందరూ కూడా ముక్కును వేలేసుకుంటా ఉన్నారు ఈ ప్రభుత్వం చేసినటువంటి అప్రజాస్వామికమైన అపవిత్రమైనటువంటి పరిపాలన గురించి.
వాటిని కూడా సరిదిద్దడం కోసం ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అన్ని రకాల అన్ని విధాల రేయింబవళ్ళు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో కృషి చేస్తా ఉంది. కొత్తపేట నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం నాకు ప్రజలిచ్చిన ఈ భారీ మెజార్టీతో నా బాధ్యత మరింత పెరిగింది. ప్రజలిచ్చిన ఈ బాధ్యతని నెరవేర్చడం కోసం కొత్తపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం అంకుర దీక్ష నేను కూడా పనిచేయడానికి నేను కూడా కృతనిశ్చయుడై ఉన్నాను. ఎన్ఆర్ఈజీఎస్ నిధులు కానీ, ఎంపీ నిధులు కానీ, సిఎస్ఆర్ నిధులు కానీ, సిఎన్టీ నిధులు కానీ రకరకాల గ్రాంట్లు తెచ్చుకోవడం ద్వారా అపరిష్కృతంగా ఉన్నటువంటి ప్రధానమైన అనేక సమస్యలను పరిష్కారం చేయడం కోసం ప్రణాళికలు రూపొందించుకుని రేపు రాబోయే కాలంలో ప్రజలు ఏ నమ్మకంతో అయితే మాకు బాధ్యత ఇచ్చారో ఆ బాధ్యతని పరిపూర్ణంగా నెరవేర్చడం కోసం పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.